మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మరి గాంధీ భవన్లో మరి అందరి అందరూ కూడా చైర్మన్లు ప్రతిరోజు ఇద్దరు ఉండాలి అని ప్ర ప్రజల దగ్గర నుంచి ఫిర్యాదులు స్వీకరించాలని చెప్పి ఆదేశించిన మీదట ఈరోజు నేను రియాజ్ గారు రెండు గంటల నుండి అనేక వర్గాల ప్రజల దగ్గర నుంచి వినతులు స్వీకరించడం జరిగింది. వాటన్నిటికి కూడా సంబంధిత అధికారులకి, సంబంధిత శాఖలకు వాటి పరిష్కారం కోసం పంపించి మా ప్రయత్నం చేస్తాం. ఇక రెండో విషయం, రాష్ట్రంలో ఈరోజు వ్యవసాయం దండగా అని చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి చంపపెట్టుగా వ్యవసాయం పండగ అని చెప్పేసి ఏదైతే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకి రైతు భరోసా ఇవ్వడంతో పాటు వర్షాకాలం సీజన్ ప్రారంభమైన ఈ రోజులో మరి రైతులకి భరోసా ఇవ్వటం అనేది చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈ రాష్ట్రంలో మరి ఇందిరమ్మ పాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో పూర్తిగా ఈరోజు రైతులంతా పండగ చేసుకుంటా ఉన్నారు. మరి విత్తనాలు వేసే సీజను, మరి ఆ సీజన్లో ఎరువులు కొనటానికైనా విత్తనాలకైనా అందరికీ కూడా పెట్టుబడి అవసరమైన సందర్భంలో ఏనాడు ఇవ్వని విధంగా సీజన్ ప్రారంభమైన రోజు ఇవ్వటం అనేది హర్షణీయం. మరి రైతులంతా కూడా సంతోషిస్తారు. ఇంకొక విషయం అంటే ఈరోజు మరి గ్రామీణ ప్రాంతంలో ప్రజలంతా కూడా పండుగ చేసుకున్నారు. అన్ని వర్గాల ప్రజలకి ఈరోజు రైతులకి రైతు భరోసా ఇచ్చి, అదేవిధంగా పేదలకి గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఇళ్ల కోసం పేదలంతా ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు ప్రతి గ్రామంలో ఇరవై ఇళ్ళు, ముప్పై ఇళ్ళు, నలభై ఇళ్ళు, మండల ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చి ప్రతి ఊరిలో కూడా పండగ వాతావరణంలో ఇందిరమ్మ ఇళ్ళు నిర్మించడం కోసం మరి ప్రజలంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏనాడు ఇవ్వని విధంగా గత పది సంవత్సరాలు చూడని మరి పరిపాలన ఇప్పుడు చూస్తున్నామని. అదేవిధంగా సన్న బియ్యం విషయంలో కూడా చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రజలు ధనవంతులు ఏదైతే బియ్యం తింటున్నారో పేద ప్రజలు కూడా అదే బియ్యం తినే విధంగా ప్రభుత్వం మరి ఈనాడు సన్న బియ్యం మూడు నెలలకు సరిపోను బియ్యం ఇస్తూ మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో అనేక రోడ్లని సిమెంట్ రోడ్లుగా, డ్రైనేజీలుగా మారుస్తూ, లింకు రోడ్లు వేస్తూ మరి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు వేస్తూ గ్రామీణ ప్రాంతంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఒకవైపు స్కూళ్ళు చూసినట్టయితే మరి స్కూల్ ఆరంభంలోనే మరి పాఠశాల విద్యా సంవత్సరం ప్రారంభంలోనే గతంలో ఏనాడు లేని విధంగా పాఠ్యపుస్తకాలు కానీ, అదేవిధంగా డ్రెస్సులు కానీ, అదేవిధంగా టీచర్లు కానీ, మరి ఈనాడు ప్రభుత్వ పాఠశాలకి వెళ్తాం, మాకు ప్రైవేటు పాఠశాలలు వద్దనే విధంగా మరి ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న సందర్భంలో గ్రామీణ ప్రాంతంలో ప్రజలంతా హర్షిస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో అనేక సంక్షేమ పథకాలు పేద ప్రజలకి, ముఖ్యంగా రైతులకి, మహిళలకి, అన్ని వర్గాల ప్రజల్ని సంతృప్తిపరుస్తూ గత పద్దెనిమిది నెలలుగా చేస్తున్న ప్రభుత్వానికి పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మరి వారు గతంలో పది సంవత్సరాలు ఏనాడు రేషన్ కార్డు ఇవ్వలేదు, ఏ ఎవరికి ఇల్లు కట్టించలేదు, ఎవరికి ఉద్యోగం ఇవ్వలేదు, మరి ప్రభుత్వ పాఠశాలలు పట్టించుకున్న దిక్కులేదు. మధ్యలో ఇప్పుడు ఆరు నెలల తర్వాత పాఠ్యపుస్తకాలు వచ్చాయి. ఇలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు పరిస్థితిని చూసిన తర్వాత వారు కూడా ఏమి ప్రశ్నించాలో ఏం చెప్పాలో తెలియక ఏదో ఒక చిన్న చిన్న సాకు పెట్టేసి మరి మీరు ఎలక్షన్లప్పుడు వస్తున్నాయి కాబట్టి ఇస్తున్నారని చెప్పి చెబుతా ఉన్నారు. ఎలక్షన్లు వస్తే ఇచ్చేది మీకు, మీ మీ లక్షణం అది. గతంలో చూసాం, హుజూరాబాద్ ఎలక్షన్లు వస్తే ఏం చేశారు, హుజూర్ నగర్ ఎలక్షన్ వస్తే ఏం చేశారు. మరి ఆ విధంగా ఎలక్షన్లు వస్తే చేసేది మీరు, మేము శాశ్వతంగా చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో చేశాం, మరి ఇప్పుడు చేస్తాం, భవిష్యత్తులో చేస్తాం, మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఇప్పటికే చెప్పారు పార్లమెంట్ ఎలక్షన్లో. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తాం.